హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. అదేమిటంటే ఏపీలో బీసీ ఈబీసీ కార్పొరేషన్ లోన్లు వెంటనే దరఖాస్తు చేసుకోండి అంటూ ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. అయితే దీనికి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం. ఇక ఏపీలో బీసీ ఈబీసీ కార్పొరేషన్ల రుణాలకు ప్రభుత్వం దరఖాస్తులు ఆహ్వానిస్తుంది. ఇప్పటికే ఈ రెండు కార్పొరేషన్లలో స్వయం ఉపాధి పథకాలకు రుణాల కోసం దరఖాస్తుల ప్రక్రియ ప్రారంభమైంది. ఈ నెల 22తో గడువు ముగియనుంది. కాబట్టి ఆ లోపు ఈ రెండు కార్పొరేషన్ల రుణాల కోసం దరఖాస్తులు చేసుకోవాలని ప్రభుత్వం కోరుతుంది. అలాగే దరఖాస్తు ఎలా చేసుకోవాలి, అర్హతల వివరాలను కూడా అధికారిక వెబ్సైట్లో అందుబాటులో ఉంచారు. రాష్ట్రంలో బీసీ ఓబీసీ కార్పొరేషన్ల స్వయం ఉపాధి పథకాలతో పాటు జనరిక్ మందుల షాపుల కోసం సబ్సిడీ రుణాల మంజూరుకు ప్రభుత్వం దరఖాస్తులు ఆహ్వానిస్తుంది. సబ్సిడీ రుణాల కోసం రాష్ట్ర వ్యాప్తంగా బీసీలు దరఖాస్తు చేసుకునేందుకు అవకాశం కల్పించారు. మొత్తం 52 రకాల స్వయం ఉపాధి యూనిట్లను స్థాపించుకునేందుకు ఈ దరఖాస్తులు కోరుతున్నారు. వీటితో పాటు 8 లక్షల యూనిట్ విలువతో జనరిక్ మందుల దుకాణాలను ఏర్పాటు చేసుకునేందుకు కూడా అవకాశం కల్పించారు. ఈ నెల 22వ తేదీ వరకు OBMMS portal ద్వారా రుణాల కోసం దరఖాస్తులను స్వీకరిస్తారు. AP OBMMS పోర్టల్లోకి వెళ్ళి బీసీ ఓబీసీ కార్పొరేషన్ల అర్హులైన వారు రుణాల కోసం దరఖాస్తులు చేసుకోవచ్చు. పోర్టల్లోకి వెళ్ళి ప్రాథమిక వివరాలను నమోదు చేసుకుంటే యూజర్ నేమ్, పాస్వర్డ్ జనరేట్ అవుతాయి. యూజర్ ఐడిగా మొబైల్ నెంబర్ ఇస్తే దానికి వచ్చే ఓటీపీ పాస్వర్డ్గా ఉపయోగించాలి. అనంతరం దాన్ని మార్చుకోవచ్చు. ఆన్లైన్ దరఖాస్తులో దరఖాస్తుదారు అడ్రస్, కులం, ఇతర వివరాలు నమోదు చేసి ప్రింట్ తీసుకోవాలి. బీసీ ఈబీసీ కార్పొరేషన్ రుణాల కోసం ఏపీలోని బీసీ కులానికి చెందిన 21 నుంచి 60 ఏళ్ల మధ్య వయస్కులు ఈ రుణం కోసం దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. వీరు ఖచ్చితంగా పేదలు అయి ఉండాలి. రవాణా సంబంధిత పథకాలకు దరఖాస్తు చేసుకుంటే డ్రైవింగ్ లైసెన్స్ తప్పనిసరిగా ఉండాలి. జనరిక్ ఫార్మా పథకాలకు దరఖాస్తు చేసుకునేవారు డి ఫార్మసీ లేదా బి ఫార్మసీ లేదా ఎం ఫార్మసీ డిగ్రీ కలిగి ఉండాలి.